నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నా ఛానల్లో అన్బాక్సింగ్ వీడియో ఒకటి పోస్టింగ్ చేస్తున్నానండి. అదేంటో చెక్ చేద్దాం. ఏ కస్టమర్ అయినా సరే ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో పక్కాగా ఉండాలండి. ఎందుకంటే మీరు బుక్ చేసుకున్న ప్లేస్లో వేరొక ఆర్డర్ వచ్చినా లేకపోతే డ్యామేజ్ ఉన్నా రిటర్న్ చేయడానికి ఛాన్సెస్ కోసం 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అనేది పక్కాగా అడుగుతాం. ఇంతవరకు ఎప్పుడు నాకు అలాంటి ఇబ్బంది రాలేదండి. శారీస్కైనా సల్వార్స్కైనా జ్యువెలరీ అనేది అంత పక్కాగా ఉంటుంది. మనం సంక్రాంతి రోజు సంక్రాంతి స్పెషల్ కలంకారీ శారీస్ వీడియో చేశాను కదండి. ఆ వీడియో చూసి మనకి విజయవాడ కస్టమర్స్ బుక్ చేసుకున్నారనమాట కలంకారీ శారీస్. మన దగ్గర కలంకారీ శారీస్ అన్నీ డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. సో సంక్రాంతి రోజు బుక్ చేసుకున్నారు కాబట్టి వీళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది అలాట్ చేశాము. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. 2 శారీస్ బుక్ చేసుకున్నారు విజయవాడ కస్టమర్స్. ఒక శారీ వచ్చి టోటల్ ఫ్లోరల్ లెంత్తో వస్తుంది శారీ. ఇంకొక శారీ వచ్చేసరికి మనకి విలేజ్ గర్ల్స్ థీమ్స్తో ఫ్లవర్స్తో వస్తుందండి శారీ అంతా. చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్తో. పైన బార్డర్ వచ్చేసరికి మనకి ఏముండదు. టోటల్ మనకి బార్డర్ కింద బార్డర్ వచ్చేసరికి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జంగిల్ గర్ల్స్తో, విలేజ్ గర్ల్స్తో. పైన వచ్చేసరికి మనకి టోటల్ చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్తో పేరప్ చేశాడు. కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. ఇంకా శారీస్ కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మా దగ్గర ఈచ్ కలర్కి 3 శారీస్ ఉన్నాయి. హ్యాండ్ స్టాక్ అవైలబుల్గా ఉంది. గుంటూరులో ఉన్నానండి ప్రెసెంట్. మీకు గుంటూరుకు వచ్చి మా హోమ్కి విజిట్ చేసినా సరే, లేకపోతే మీకు కొరియర్ ఫెసిలిటీ చేయమన్నా మేము కొరియర్ ఫెసిలిటీ అనేది చేస్తాం. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే రీసెల్లర్స్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. కొత్తగా రీసెల్లింగ్ జాయిన్ చేయాలనుకున్న వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు. బాయ్.